కౌతాళం మండలం బదినేహాల్ గ్రామం LLC మెయింటేనేన్స్ పనులకు భూమి పూజ చేసిన మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు. అనంతరం ఇన్ఛార్జ్ గారు మాట్లాడుతూ మన నియోజకవర్గం అభివృద్ధిలో భాగంగా LLC పనులకు గాను కౌతాళం సెక్షన్కు 32 లక్షలు, హల్వి సెక్షన్కు 28 లక్షలు, కోసిగి సెక్షన్కు 33 లక్షలు, పెద్దకడుబూర్ సెక్షన్కు 34 లక్షలు, గంగవరం సెక్షన్కు 34 లక్షలు శాంక్షన్ అయిందని, గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాలనలో చెట్లను కాదు కదా మొక్కలను కూడా ఎల్ఎల్సీలో పీక లేదని అన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ రైతుల పార్టీ కాబట్టి వాళ్ల యొక్క స్థితిగతులను గుర్తించి తగిన అమౌంట్ను చేయించాను అంటూ, అలాగే మంత్రాలయ నియోజకవర్గ అభివృద్ధి కోసం నాబార్డ్ నుండి 5 కోట్లు, రాన్బీ 5 కోట్లు, టీఎస్సీసీ లైన్కు 29 కోట్లు, రోడ్స్కు 15 కోట్ల రూపాయలను తీసుకొచ్చామని, 5 సంవత్సరాలలో మంత్రాలయం ఎవ్వరు చూడలేని అభివృద్ధి చేసి చూపిస్తానని ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అనువాల్ టు బాపురం వరకు 29 కోట్లతో 16 కిలోమీటర్ల వరకు జరిగే టీఎస్ కాలువ పనులను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో టీబీ LLC chairman Tipu Sultan గారు, తెలుగు యువత సతీష్ నాయుడు, సురేష్ నాయుడు, అడివప్ప గౌడ్, రామలింగ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కౌతాళం మండలం నాయకులకు, అదేవిధంగా ఏఈ గారికి, డి గారికి, ఏఈ గారికి, అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, జనసేన బీజేపీ నాయకులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మంత్రాలయం నియోజకవర్గంలో ఒక డిపార్ట్మెంట్ అనే కాదు, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా ఫండ్స్ రాబట్టడం జరుగుతుంది. మొన్ననే నాబార్డు నుంచి కూడా 5 కోట్లు ఆర్అండ్బి బీటీ రోడ్లకు శాంక్షన్ చేయడం జరిగింది. ఆర్అండ్బి నుంచి కూడా 5 కోట్లు శాంక్షన్ రావడం జరిగింది. అదేవిధంగా టిఎస్ సిసి లైన్ కోసం అది కూడా 29 కోట్లు రావడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సీసీ రోడ్లు కూడా ఫస్ట్ విడతలో 10 కోట్లు, మళ్ళీ సెకండ్ విడతలో కూడా 5 కోట్లు రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం అంటే ఏంటో, అభివృద్ధి అంటే ఏంటో ఈరోజు ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు మళ్ళా ఈరోజు మనం భూమి పూజ చేసినామంటే ఈ మెయింటెనెన్స్ కోసం కౌతాళానికి 32 లక్షలు రావడం జరిగింది. హాలు సెక్షన్కు 28 లక్షల, 28 లక్షలు రావడం జరిగింది. కోసిగికి 33,60,000 రావడం జరిగింది. పెద్ద కడుపు సెక్షన్ కూడా 34 లక్షలు, గంగవరం కూడా 34 లక్షలు రావడం జరిగింది. గత మనం 5 సంవత్సరాలు గత ప్రభుత్వంలో కనీసం ఒక చెట్టు కూడా పీకలేని పరిస్థితి ఉండింది. ఈరోజు రైతుల ప్రభుత్వం ఉంది కాబట్టి రైతులను గుర్తించి రైతుల యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులను గుర్తించి ఈరోజు ఈ కాలువ పనులు అయితేనేమి ప్రతిదీ రైతుల కోసము చేయడానికి మన ముఖ్యమంత్రి గారు ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే బాధ్యత నాదే అని చెప్పి మంత్రాలయం నియోజకవర్గంలో ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా అందరూ కలిసికట్టుగా పోతే ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గం బాగా చేస్తా త్వరలోనే. అదేవిధంగా వాటర్ గ్రిడ్లో మన జిల్లా నుంచి 5 పంపిస్తే ఇప్పుడు మొదటగా గుర్తించింది కూడా మన పులికనుమ ప్రాజెక్టు. మన జిల్లాలో 3 గుర్తించినారు. అందులో మన పులికనుమ ప్రాజెక్టు కూడా ఉంది. ఆ పులికనుమ ప్రాజెక్టు ద్వారా మంత్రాలయం నియోజకవర్గానికి ప్రతి గ్రామానికి నీళ్ళు అందించే బాధ్యత కూడా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంది. తొందరలో వీలైనంత తొందరలో దాన్ని కూడా అవసరమైతే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సార్ కానీ లోకేష్ బాబు సార్ కానీ వచ్చి దాన్ని శంకుస్థాపన చేయిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
గౌరవనీయులు మన మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు రాఘవేంద్ర రెడ్డి గారికి, అలాగే తుంగభద్ర ప్రాజెక్ట్ చైర్మన్ టిప్పు సుల్తాన్ అన్న గారికి, అడవిప్పగౌడ అన్న గారికి, వెంకటపతిరాజు అన్న గారికి, అలాగే మన డిఈ శశికుమార్ సార్ గారికి, ఏ ఈశ్వరెడ్డి అన్న గారికి, డబ్ల్యూ ప్రెసిడెంట్ నాగేంద్ర రెడ్డి గారికి, అలాగే బదినాల లక్ష్మి గారికి, నరసింహన్న గారికి, ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన కౌతాళం మండల రైతులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతు బాగుండాలి అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన ప్రతి ఎకరా కూడా నీరు అందించాలనే ఆలోచన. ఈ యొక్క కార్యక్రమంలో మనం ఈ పశ్చిమ ప్రాంతానికి సంబంధించిన రైతులందరూ కూడా మనం ఆధారపడేది ఈ LLC మీద ఆధారపడి ఉంటాం. మనం అందరం ఈ కాలువలు ఎంత బాగుంటే ప్రతి చివరి ఆయకట్టు వరకు నీరు ఇవ్వగలుగుతాం మనం. గత 5 సంవత్సరాల్లో మనం చూసాం, ఆ ప్రభుత్వంలో కనీసం ఒక మనం మట్టి అయినా తీసామా కాలువల్లో? ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఈరోజు రాగానే మనకు చాలా వరకు చాలా కాలువలు కూడా మన వాళ్ళు పనిచేస్తున్నారు కాంట్రాక్టర్స్. ఎక్కడన్నా డిఓపులు పోవడం కానీ ఈ సెక్షన్స్ కానీ ఇవన్నీ పనులు జరుగుతున్నాయి. దాంతోపాటు ఈరోజు మన నియోజకవర్గానికి దాదాపు 1,62,00,000 వచ్చినాయి. మనకి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని రైతుల పక్ష ప్రభుత్వాన్ని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం మనం అందరం. మీరు కూడా రైతులందరూ తెలపాల ఏ యొక్క ప్రభుత్వంలో మనకి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అనేది. కాబట్టి ఈ రోజుతోనే ఈ పనులతోనే ఆగిపోం మనం. దాదాపు మనకి ఇంకా 4 సంవత్సరాల కాలంలో ఉంది. ఈ కాలంలో రైతులకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా, ప్రతి ఎకరా కూడా నీరు అందించాలన్న మా కోరిక కానీ, చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన కానీ అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, అలాగే టిప్పు సుల్తాన్ గారికి ఒక మంచి అవకాశం వచ్చింది ఈరోజు ప్రాజెక్ట్ చైర్మన్. దాదాపుగా మీకు మీ శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నాయో రాఘవేంద్ర రెడ్డి గారి సహకారంతో ఒక అవకాశం వచ్చింది. ఎప్పుడు రాని అవకాశం మనకు వచ్చింది ఈరోజు. మీ యొక్క ఆలోచనలు కానీ మీ యొక్క శక్తి సామర్థ్యాల మీద దృష్టి పెట్టి ఎంత అవకాశం ఇస్తే అంత అభివృద్ధి చేయండి అన్న. ఎందుకంటే మనకు ప్రతిసారి ఇవ్వరు. ఒకసారి అవకాశం వచ్చినప్పుడు మీ చిరస్థాయి మీ నాన్న చంద్రకాంత్ గారు ఎలా పేరు పెట్టుకున్నారో, మీ సాయిబాబు వచ్చిన ఎలా పేరు పెట్టుకున్నారో, రైతుల పక్షాన మీ కుటుంబం ఎప్పుడు ఉంటుంది కాబట్టి మీరు కూడా అదే ధోరణితో వెళ్ళి రైతులకు మేలు చేసే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా.
నెక్స్ట్ ఫర్దర్గా పిల్ల కాలువలకు అయిన తర్వాత ఎక్కడెక్కడ డ్రాపులు కట్టేవి వాటికి కూడా నెక్స్ట్ ప్రపోజల్ పెడుతున్నారు. దాన్ని కూడా మేము నిన్న కూడా పోయి మాట్లాడొచ్చినాను ఎస్సీ దగ్గర, ఈ దగ్గర మాట్లాడితే వాళ్ళు కూడా అన్నారు నెక్స్ట్ ప్రపోజల్ పెడదామన్నారు. దాని గురించి మన అందరూ మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్న గారు, మరియు మన సురేష్ నాయుడు గారు, సతీష్ నాయుడు, మరియు వెంకటపతిరాజు, అడియప్ప గౌడ్, మన మండల నాయకులు అందరూ ఈ పూజా కార్యక్రమం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అదే పాటు మన ప్రాజెక్ట్ చైర్మన్ టిప్పు సుల్తాన్ గారికి, మండల ముఖ్య నాయకులకు, అధికారులకు, ప్రెస్ వారికి, రైతులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ, మనం గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రంలో ఒకవైపు పోలవరం కావచ్చు, అమరావతిని కావచ్చు, ఎటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు కూడా అన్నీ మూలన పాడే సర్వనాశనం చేయడం జరిగింది. ఆ విషయం మన రైతులకు అందరికీ తెలిసిన విషయమే. అటువంటి క్రమంలో రాష్ట్ర ఆర్థిక వనరులు కూడా దోచుకోవడంతో ఒకవైపు రాష్ట్ర విభజన గత 5 ఏళ్ల పాలనతో మనం పూర్తిగా వెనుకబాటుపోయినాం. గత 5 ఏళ్లలో ఎక్కడా కూడా నీటిపారుదల ఎక్కడా అభివృద్ధి కార్యక్రమం అనేది జగన్మోహన్ రెడ్డి చేయలేదు. దానికి తగిన గుణపాఠం కూడా ప్రజలు చెప్పారు. అటువంటి పరిణామ క్రమంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద నిధులు ఇవ్వడం జరిగింది. వాటిని ముఖ్యంగా మన ప్రధాన కాలంలో వాడుకునేదానికి మన గస్తీ తిరగడానికి కావచ్చు, మన ట్రాక్ వ్యవస్థ కానీ ముళ్ళ కంపలు తొలగించడం జరిగింది. ఇదే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ముందు మంచి రైతు చేసే కార్యక్రమాలు ఇంకా చాలా జరుగుతాయని ఆశిస్తూ ఈ కార్యక్రమం ఇచ్చిన అందరికీ నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను.
ఓకే. రైట్.
చెప్తున్నా ఆడు చూడాలి సీదా.
చూసినా.
చక్కగా ఉంటే అప్పుడు కాలే, ఇప్పుడు బెండ్ చేసినారు కదా.
ఓకే.